అండి ఈరోజు వ్లాగ్ ఏంట్రా అంటే మన వెంకటగిరిలో చల్ల చల్లని ఐస్ క్రీమ్ ఫ్యామిలీతో అలా సరదాగా వెళ్దాము. బాను, ఐస్‌క్రీం అంటే ఇష్టమా నీకు? నీకు జోసి?
నన్ను అడిగేవే?
నీకబ్బా?
నాకు ప్రాణం.
ఓకే, నీకు జోసి? సో చలో మనం ఐస్ క్రీమ్కి వెళ్తూ మాట్లాడుకుందాం.
నాకు ప్రాణం.
ఉమ్, ఓకే, వెళ్తూ మాట్లాడుకుందాం. చూసుకోవచ్చు, మనం స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి ఆ, ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. వెళ్తూ మాట్లాడుకుందాం. వెళ్ళిపోదాం. ఏం బాను, హ్యాపీయా? చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు మా బాను జోసి ఐస్‌క్రీం కావాలని, తీసుకెళ్తున్నా.
ఎవడు అడిగేదా?
ఏం జోసి, హ్యాపీయా?
కుక్క బిస్కెట్లు కావాలంటే దోచి.
చూపి హ్యాపీయా చెప్పు జోసి మన సబ్స్క్రైబర్స్కి. నీకేమి ఇష్టం ఫ్లేవరు? చూడు ఇక్కడ, ఏ ఫ్లేవర్ ఇష్టం నీకు?
నాకు తెలియదు.
నీకు తెలీదా? నీకు తెలుసా బాను ఏ ఫ్లేవర్ ఇష్టం?
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ.
నాకు స్ట్రాబెర్రీ.
నీకు కూడా స్ట్రాబెర్రీనా? నీకంటూ ఇష్టమైన ఫ్లేవర్ లేదా? ఆ?
నేనేం చెప్తే అదే చెప్తాను.
నీకు మ్యాంగో ఇష్టమా, పిస్తా ఇష్టమా, బాదం ఇష్టమా, బటర్ స్కాచ్ ఇష్టమా?
మ్యాంగో. నాకు మ్యాంగో.
మ్యాంగో ఇష్టమా? సో చలో, నీకేది ఇష్టం అదే చేసుకుందాం. చూసుకోవచ్చు, మనం ఈ దారిలోనే ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్తే మనం ఐస్‌క్రీం పార్లర్కి వెళ్ళిపోవచ్చు. చూసుకోవచ్చు, నేను యథావిధిగా చెప్తూ ఉంటాను రోడ్ల పరిస్థితి. ఇక్కడ కూడా కొంచెం రోడ్డు ఏమైనా కరుణించి మహానుభావులు రోడ్డు వేస్తే బాగుంటుంది.
ఆ గుడి కోసం
ఒకప్పుడు ఇది జగన్ కాలనీగా ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ నగర్గా మార్చారు. సో మార్చినందుకు ఈ ప్రజల మీద కొంచెం అభిమానం చూపించి రోడ్డు వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా క్రాస్ చేయండి, ఎందుకంటే చూసుకొని ఒక క్షణం ఆగి వెళ్ళడం వల్ల తప్పేం లేదు.
నువ్వు
రోడ్డు క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసుకోవచ్చు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ వెంకయ్య స్వామి కూడా ఉన్నాడు అనమాట, భగవంతుడు.
ఇంకే
వచ్చేసాం, రీచ్ అయిపోయాం గైస్ మన ice cream parlour, the park ice cream parlour వచ్చేసాం. హలో, వచ్చేసాం మన పార్లర్లోకి. లోపలికి వెళ్ళిపోదాం. వెళ్దాంరా? రెడీగా ఉన్నారా జోసి, బాను? రండి, ఓపెన్ చేయండి.
నాకు తెలుసు, ఈడికే పోయిందని చెప్పి.
ఇక్కడే కదా, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ఏంది
వచ్చి ఇటు సైడు ఫిషెస్ అయితే gold colour fish, yellow colour fish, orange colour fish, మామూలుగా లేదు, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. బాను, నీ ఫిషెస్ చూసావా ఎంత బాగున్నాయో? నచ్చింది నీకు అక్వేరియం? బాను, జోసి, అక్వేరియం బాగుందా? మనం కూడా పెట్టుకుందాం మన ఇంట్లో.
నాకైతే
నువ్వు పెంచుకుంటావు ఫిషెస్ని? Do you like fish? Good, very good.
నీళ్ళు.
నీళ్ళు, ఓకే, సూపర్ సూపర్. వచ్చి మేమైతే ఒక మ్యాంగో, రెండు బటర్ స్కాచ్, ఒక వెన్నెలా, ఒక టూ స్ట్రాబెర్రీ ఆర్డర్ చేసాం. సో నా ఫేవరెట్ వచ్చి బటర్ స్కాచ్ ఆల్వేస్.
మీరేందబ్బా?
నీది బాను?
నాకు ప్లేస్ కావాలా?
వెనిలా. నేను కూర్చుంటాలే ఉండు.
జోషి మ్యాంగో.
నీకు
నేనే కూర్చున్నా.
జోసిత్కి వచ్చి వెనిలా. Super super.
నాకు వచ్చి స్ట్రాబెర్రీ.
నేనేం అడుక్కుంటా?
స్ట్రాబెర్రీ. ఆల్వేస్ నేను బటర్ స్కాచ్ లేదంటే మ్యాంగో. మ్యాంగో ఎవరినైనా బా జోసి మ్యాంగో.
మ్యాంగో డ్రెస్ వేసుకున్నాడు.
నువ్వు రాజు బాను.
మ్యాంగో.
వెనీలా.
ఆయన అన్నీ చేసి లాస్ట్కి వెనిలాకి స్టాండర్డ్ ఫ్లేవర్కి వచ్చేసాడు అనమాట. మీరు చూసుకోవచ్చు, నాకు ఈ పెయింటింగ్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా పెట్టినారు. జలకన్య జలకన్య
ఇంగ్లీష్ ఏం చెప్తావు చెప్పు.
అలాగే అనిపిస్తుంది, చాలా బాగుంది పెయింటింగ్. చూసుకోవచ్చు, నా బటర్ స్కాచ్ వచ్చేసింది, టూ స్ట్రాబెర్రీస్ వచ్చేసాయి, మ్యాంగో వచ్చేసింది, వెనిలా వచ్చేసింది. అందరూ సిద్ధమైపోయాం ఇంకా తినేదానికి. చలో గాయ్స్.
ఎలా ఉంది ఎలా ఉంది మామయ్య?
ఆ జోసిత్ బాను చూడండి, ఐస్‌క్రీం ఐస్‌క్రీం అని తనకలాడుతుంటారు. ఈరోజు వాళ్ళకి ఫుల్ ఖుషి అనమాట. బాగుందా Bhanu Joshi ice cream?
Mummy order చేసింది స్ట్రాబెర్రీ.
స్పూన్ చెరీస్.
స్టార్టింగ్ స్టార్టింగే మంచి స్టార్టింగ్ అనమాట. సూపర్గా ఉంది ఇదైతే టేస్ట్. ఇదేందబ్బా ఇది?
అది చాకోరో.
చాకో రోల్ సూపర్గా ఉంది టేస్ట్. ఇట్లాంటి మనం ఎప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు తినింది లేదు, ఇవన్నీ కొత్తగా ఉన్నాయి మనకి. స్పీడ్గా తినేస్తున్నాం, పాపం జోసిత్ ఇంకా స్పీడ్గా తినలేకున్నాడు. అవును కదా జోసి? బాను నీ చూపి, నాకు తెలుసు నువ్వు యాజ్ యూజువల్గా స్పీడ్గా ఉంటావు ఐస్‌క్రీం తినడంలో. ఇప్పుడు మన బటర్ స్కాచ్ టేస్ట్ చేశాను, మ్యాంగో కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో చెప్తా.
మ్యాంగో బాగున్నది.
Mango mango favourite mango.
కాపోతుంది.
Mango మ్యాంగోనే. మ్యాంగో తింటంటే మ్యాంగో ఫ్లేవర్, నిజంగానే మ్యాంగో ఫ్లేవర్ అయితే బాగా కనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంది.
నాకు
స్ట్రాబెర్రీ ఇస్తారా నాకు జోసి? చూద్దాం స్ట్రాబెర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో.
ముందు మ్యాంగో ఎలా పెట్టుకుంటారు?
తీసుకో, ఇంకొంచెం తీసుకో.
సూపర్. ఏ వెన్నెల పెడతారా నాకు? చిన్న కరెక్షను, ఐస్ క్రీమ్స్ ఒకటే కాదు, ఇక్కడ పిజ్జాలు బర్గర్లు అన్నీ దొరుకుతాయంట. I think change I think రీసెంట్గానే స్టార్ట్ చేసినట్టున్నారు. హోప్ అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది మరి. మన ఐస్‌క్రీం స్టోరీ అయిపోయింది. బాను నీకు నచ్చిందా? లక్ష్మి నీకు నచ్చిందా టేస్ట్?
నేను
పర్వాలేదు, not bad.
Banu నీకు నచ్చిందా taste? Are you feeling happy? Joshith
నీళ్ళు.
నీకు ఎలా అనిపించింది my my dear son?
Joshi, దీంట్లో నువ్వు ఏ ఫిష్?
Joshith నీకు టేస్ట్ బాగా నచ్చిందా? Are you happy? Feeling good? Very good. Thank you guys. ఇది మన ఐస్‌క్రీం స్టోరీ. మన పార్లర్ విజిట్ చేసాం వెంకటగిరిలో, చాలా హ్యాపీగా ఉంది. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.